ఇక sudigali sudeer ప్రేమలో asshu reddy ఇండైరెక్ట్గా రివీల్, షాక్లో రష్మి ఫ్యాన్స్. sudigali sudeer గురించి తెలుగు bullitera ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకనగా అద్భుతమైన కామెడీతో అందరినీ కడుపుబ్బ నవ్వించిన ఈయన ప్రస్తుతం హీరోగా మారాడు. మరి సినిమాలు చేస్తూ తన టాలెంట్ని ప్రూవ్ చేసుకుంటున్నాడు. అయితే గతంలో రష్మితో లవ్ ట్రాక్ నడుపుతూ విపరీతమైన గుర్తింపు తెచ్చుకున్న ఈయన ప్రేమలో తాజాగా మరో అమ్మాయి పడిపోయింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే బిగ్ బాస్ బ్యూటీ asshu reddy సుధీర్తో ప్రేమలో ఉన్నట్లు ఇండైరెక్ట్గా చెప్పేసింది. ఇక ఆ పూర్తి వివరాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దాదాపు 10 సంవత్సరాలకు పైగా యాంకర్ రష్మితో లవ్ ట్రాక్ నడుపుతూ కనిపించిన సుధీర్ జబర్దస్త్ షోకి గుడ్ బై చెప్పేశాడు. ఇక ఆ తర్వాత హీరోగా మారిపోయాడు. ప్రస్తుతం వరుసగా సినిమాలు చేస్తున్న ఈయన ఈ మధ్య అనేక టీవీ షోలు కూడా చేస్తున్నాడు. ఇక ఫ్యామిలీ స్టార్స్, సర్కార్ అనే షోలను హోస్ట్ చేస్తూ మళ్ళీ బుల్లితెరపై తన టాలెంట్ని ప్రూవ్ చేసుకుంటున్నాడు. అయితే రష్మితో స్క్రీన్ కెమిస్ట్రీ అదిరిపోగా ఇప్పుడు మాత్రం సింగిల్గానే టీవీ షోలు చేస్తున్నాడు. అయితే తాజాగా చూసుకున్నట్లయితే ఈ ఆయన ప్రేమలో ఓ క్యూట్ బ్యూటీ పడినట్లు తెలుస్తోంది. ఇక తాజాగా విడుదలైన family star show promo లో sudigali sudeer ఎంట్రీ అయితే అదిరిపోయిందని చెప్పవచ్చు. ఇక ఆదిరిపోయే పాటకు స్టెప్పులు వేస్తూ చాలా స్టైలిష్గా ఎంట్రీ ఇచ్చాడు మన సుధీర్. మరి చాలా చిన్న గ్యాప్ ఇచ్చాడు రా మచ్చా, ఇప్పుడు చూస్తావుగా మనం చేసే రచ్చ అంటూ డైలాగ్ కొట్టాడు. ఇక ఆ తర్వాత కానీ ఎంటర్టైన్మెంట్లో 3Dలో కనిపిస్తుందంటూ చెప్పగా ఆ షోకి వచ్చిన గెస్ట్లు కంటెస్టెంట్లను చూపిస్తారు.
చిన్న గ్యాప్ ఇచ్చారా మచ్చా, ఇప్పుడు చూస్తావుగా మనం చేసే రచ్చ. ఎంటర్టైన్మెంట్ 3Dలో కనబడిద్ది.
ఇలా ఈ promo అదిరిపోగా ఆ తర్వాత asshu reddy వస్తుంది. అలాగే యాంకర్ sravanthi chokkarapu కూడా ఆమె పక్కనే ఉంటుంది. మరి వీరితో పాటు మరో అమ్మాయి కూడా స్టేజ్ మీద ఉండగా asshu reddy షాకింగ్ కామెంట్లు అయితే చేసింది. ముఖ్యంగా ఇండైరెక్ట్గా సుధీర్ పైన ఉన్న తన ప్రేమనైతే వెల్లడించింది. సుధీర్ను బావా అని పిలిచేసింది. స్టేజిపై అందరి ముందే సుధీర్ బావా అంటూ ఏదో చెప్పింది. ఇక ముఖ్యంగా మీ ఇద్దరు సుధీర్ బావ జోలికి రావద్దంటూ యాంకర్ స్రవంతి చొక్కారపుతో పాటు మరో అమ్మాయికి చెప్పేసింది. అయితే ఇదంతా విన్న స్రవంతి చొక్కారపు ఏంటి మీ బావలో అంత మ్యాటర్ ఉందా అని సడన్ గా అడగ్గా అంతా ఒకటే నవ్వడం మొదలుపెట్టారు. ముఖ్యంగా యాంకర్ sravanthi chokkarapu చేసిన ఈ కామెంట్లు విన్న సుధీర్ కూడా చాలాసేపు నవ్వుతూనే ఉన్నాడు. ఇలా ఆద్యంతం ఆకట్టుకుంటున్న ఈ promo చివర్లో అంతా ఎమోషనల్ అయ్యారు. తమ జీవితాలకు సంబంధించిన ఎన్నో విషయాల గురించి ఈ షోకి వచ్చిన ప్రతి ఒక్కరూ వివరించారు. అవన్నీ తెలియాలంటే ఈ పూర్తి ఎపిసోడ్ చూడాల్సిందే.